Junior N T R సినిమాకు సంబంధించి అప్డేట్ అయితే ఒకటి వచ్చింది. ఆ అప్డేట్ ఏంటంటే ఈ సినిమాకు సంబంధించి అవుట్ అండ్ డోర్ అంటే దాదాపుగా బయట బహిరంగ సభలలో ఈ యొక్క ఫంక్షన్ ప్రీ రిలీజ్ ఈవెంట్ని జరపాలి అని అయితే టీం అయితే భావించింది. అయితే ఎక్కడ జరపాలి అని కూడా అనుకున్నారు. అయితే ఆంధ్రాలో జరపాలా లేదంటే తెలంగాణలో జరపాలా అని అనుకున్నారు. కానీ కొన్ని వరదల విజయవాడలో వరదల కారణంగా వచ్చేసి ఏపీలో జరపకూడదు అని అయితే వాళ్ళు నిశ్చయించుకున్నారు. అయితే మొత్తానికైతే ప్రీ రిలీజ్ ఈవెంట్ని అయితే అవుట్ అండ్ డోర్ కిందనే జరపాలి బహిరంగ సభలో అయితే అనుకున్నారు. అయితే పోలీసులు దీనికి నిరాకరించారు అని అయితే సంకేతాలు స్పష్టంగా అందుతున్నాయి. అయితే ఎగ్జాక్ట్ అయితే చెప్పలేము, మనకు కొంటున్నటువంటి సమాచార సమాచారం ప్రకారం మనం మాట్లాడుకుంటే అవుట్ అండ్ డోర్ అంటే బయట బహిరంగ సభలో బహిరంగ సభలో ప్రీ రిలీజ్ ఈవెంట్ పెడితే జూనియర్ ఎన్టీఆర్కి ఫ్యాన్స్ ఉన్నటువంటి ఫాలోయింగ్ వలన బయట బహిరంగ సభలలో ఇబ్బంది జరిగే అవకాశం ఉంది అనేది పర్మిషన్ కూడా నిరాకరించారు అనేది అయితే మనకైతే స్పష్టంగా సంకేతాలు అందుతున్నాయి. అంటే ఎగ్జాక్ట్ అయితే చెప్పలేము. ఇప్పుడు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం చూసుకుంటే దేవర సినిమాకు సంబంధించి అవుట్ అండ్ డోర్ అంటే బయట ప్రీ రిలీజ్ ఈవెంట్కి పర్మిషన్ ఇవ్వకపోవచ్చు అనేది స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కు ఫాలోయింగ్ ఎక్కువగా ఉండడం వల్ల బయట ఏమైనా ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది జనాలకు అని చెప్పేసి ఈ యొక్క కారణం చేతనే ఈ యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్ని అవుట్ అండ్ డోర్ పర్మిషన్ ఇవ్వకపోవచ్చు అనేది మనకు తెలుస్తుంది. అయితే మరి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి అనేది మనకు మరికొన్ని రోజులలో అయితే తెలుస్తుంది. మొత్తానికి ఇప్పుడు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం మనం ఎగ్జాక్ట్గా మనం గమనిస్తే మటుకు దేవర సినిమాకి out and door permission maybe రాకపోవచ్చు అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో.